హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ యూట్యూబ్ నుంచి డిలీట్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ మన ఛానల్ మనకు వచ్చింది. ఓకే బ్రదర్, మార్కెట్ వీడియోస్ ఒకసారి చూద్దాం.
ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు బ్రదర్, పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయనేది మీకు ఒకసారి చూపిస్తాను. నెల్లూరు జుడిపి, మాచర్ల, గుంటూరు, కదిరి పొట్టేళ్ళు అనేది మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళకి, కదిరి గుంటూరు పొట్టేళ్ళకి ఎంత రేటు డిఫరెంట్ అనేది కూడా మీకు ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. నెల్ సారీ గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో వరగల్ రూట్లో అయితే మనకి సంత అనేది జరుగుతుంది బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు అనేది నెల్లూరు జుడిపి, మాచర్ల, గుంటూరు, కదిరి పొట్టేళ్ళకి మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళకి రేటు ఎంత డిఫరెంట్ అనేది కూడా మీకు ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి కట్ అనేది ఉంది. వీటి ఏజ్ అనేది నాకు తెలిసి ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అనేది ఏజ్ అనేది ఉంటుంది. అంటే తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. వేరే పిల్లలకు అదే ఏజ్ పిల్లలకి రేట్ ఎంత డిఫరెంట్ అనేది మీకు ఈ వీడియోలో చూస్తుంది. మన అన్న పిల్లలు ఎన్ని పిల్లలు అన్నా?
ఇరవై రెండు పిల్లలు.
ఇరవై రెండు పిల్లలు. ఏం చెప్పాను అన్న జత?
జత మా కాడ పదహారు వేలు పడినాయి.
జత
జత ఇరవై తొమ్మిది వేలు పడినాయి.
జత ఇరవై తొమ్మిది వేలు. ఏం చెప్తున్నావు?
నేను ఇరవై తొమ్మిది.
జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నావు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ ఇరవై రెండు పొట్టేళ్ళు అనేది ఉంటుంది. ఇటు ఏజ్ అయితే నాకు తెలిసినంతవరకు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మళ్ళీ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా నాకు తెలిసి eight months nine months brother, పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి కొన్ని పది నెలల పిల్లలు కూడా అనేది కూడా ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి అవి లైవ్ వెయిట్ అనేది చెప్పలేదు మీకు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నాం మన అన్న
ఎంత చెప్పాలా బాస అక్కడ పో.
అబ్బాయి ఆయనలే అట్ట పోయి అడుక్కోబో అంటే ఇప్పుడు నీ నచ్చితే చెప్పు, లేదంటే వదిలే, దాన్ని ఏముంది. నేను ఒక్కనే కాదు కదా, మార్కెట్లో ఎలా ఉందని చూపిస్తున్నాం. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి ఇక్కడ ఇంకొక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. నెల్లూరు జుడిపి అనేది పెద్ద కట్ట అనేది ఉన్నాయి.
ఇక్కడ రేట్లు చెప్పడానికి ఇక్కడ అమ్మలేదు కాబట్టి కొద్దిగా వాళ్ళకి రేట్లు చెప్పడానికి ఇష్టపడడం లేదు. కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పడానికి ఇష్టపడరు. కాబట్టి మనం రేట్లు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు అనేది అడగదాం. ఇవి నెల్లూరు జుడిపి బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు జుడిపి ఎనిమిది నెలలు సారీ తొమ్మిది నెలలు పది నెలలు సంవత్సరం లోపల అనేది ఏజ్ ఉంటుంది మనకి. సంవత్సరం లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఈ కట్ట అనేది చూపిస్తాను. బేరం ఏదో జరుగుతున్నట్టుంది.
లేకుండా పని ఏం
మనే అన్న కట్ట ఈ పొట్టేళ్ళు
నేను ఐదు వేలు పదివేలు నా ముప్పై నాలుగు వేలు వస్తుంది.
మనే అన్న పిల్లలు మనే అన్న పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
ముప్పై ఏడు ముప్పై రెండు
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. ఏం చెప్పను మన జత?
ముప్పై రెండు చెప్తున్నా.
ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ ముప్పై రెండు పిల్లల వరకు ఉన్నాయంట. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి. ముప్పై నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి. ఇటు ఏజ్ ఒక పది నెలలు అట్లా అనేది ఏజ్ ఉంటుంది. ఈ పిల్లలకి మన గుంటూరు మాచర్ల పిల్లల రేట్లు కూడా మీరు ఒకసారి చూడండి. చాలా వరకు మన నెల్లూరు జుడిపి అనేది ఈ బిల్డింగ్ లోపల అనేది ఎక్కువగా ఉంటాయి పెద్ద పొట్టేళ్ళు.
అతని
ఓకే, మనకి ఇంకా గుంటూరు పొట్టేళ్ళు మాచర్ల పొట్టేళ్ళు అనేది ఉంటాయి. అవి కూడా మీకు ఒకసారి కదిరి పొట్టేళ్ళు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ మా నెల్లూరు బ్రౌను కదిరి రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఈ పిల్లలు కూడా ఏజ్ అంతే, నైన్ మంత్స్ టెన్ మంత్స్ అంటే తొమ్మిది నెలలు పది నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కర్రీ ఎర్ర అనేది మనకి నెల్లూరు బ్రౌన్ వస్తుంది. ఈ బట్ట పిల్లలు అనేది మనకి కదిరి పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ బట్ట పిల్ల తెల్ల నలుపు రెండు కలిపి ఉండేటి మనకి కదిరి పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ వస్తాయి. మన బాబాయ్ వాళ్ళు ఉన్నట్టున్నాయి. ఇవి ఒకసారి రేట్ అనేది ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇక్కడ ఉండేది మొత్తం మనకి కదిరి పొట్టేలు బ్రదర్. బాబాయ్ మనయేనా? అక్కడ ఉన్నారా? వీటికి వాటికి రేటు అబ్బా ఏనా ఇది కదిరి పిల్లలా ఏందన్నా? ఏ ఇది కది
కదిరి కదిరి కొన్ని, గోరంట్ల కొన్ని.
కదిరి గోరింట్ల కొన్ని, ఎర్ర పిల్లలు అనేది
ఎర్ర పిల్లలన్నీ గోరంట్ల, బట్ట పిల్లలన్నీ కదిరి.
గోరింట్ల, ఈ బట్ట పిల్లలు అనేది కదిరి. కదిరి ఏం చెప్పను అన్న ఇవి రేటు?
ఈ రేట్ అన్నా ఇరవై రెండు వేలు చెప్తానా.
జత ఇరవై రెండు వేలు అన్న. ఇటు వయసు ఎంత ఉంటుంది?
ఇంత వయసా పన్నెండు నెలలు ఉంటుంది.
సంవత్సరం లోపల ఉంటుంది, సంవత్సరం అటు ఉంటుంది.
సంవత్సరం పైన ఇవతల ఉండదు.
ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఓకే అన్న. అటు సైడ్ కదిరి పిల్లలు కానీ గోరెట్లు అటు సైడ్ ఏదైనా ఉంటే నెంబర్ ఏదైనా చెప్తారు? ఫోన్ నెంబరు మీ మీ నెంబర్ చెప్పండి, అంటే ఎవరంటే కాల్ చేస్తారు.
ఎక్కడ వాళ్ళ నెంబరా, మా నెంబరా? యో నెంబర్ చెప్పా అనేది. యో ఓయా
బాబాయ్దా బాబాయ్దా ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తా బాబాయ్? సరే ఆయన సర్లే చెప్పకపోతే మళ్ళీ జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు.
చెప్పు నెంబరు.
ఓకేనే ఓకే ఓకేనా. ఇవి కదిరి గోరింట్ల అనేది రెండు కలిపి అనేది ఉన్నాయి. జత వచ్చేసి మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వస్తాయి.
ముప్పై కాదు,
నలభై కిలోలు ఉన్నాయా? ఓకే, కొన్ని ఉన్నాయి, అన్నీ లేవు కదా. ఓకేనా, కొన్ని నలభై కిలోలు అనేది కూడా వస్తాయంట మనకి. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ అనేది అనుకుందాం. ఇవి జత ఇరవై రెండు వేలు బ్రదర్. అదే మన పిల్లలు అనేది ముప్పై ముప్పై కిలోలు అనేది ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు అనేది మన రేట్ ఉంది. ఈ కదిరి గుంటూరు పిల్లలు అనేది, సారీ నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది ఇరవై రెండు వేలు. ఎంత రేటు డిఫరెంట్ ఉందో అనేది చూడండి. ఓకే, ఇంకా గుంటూరు మాచర్ల పిల్లలు కూడా మీకు రేట్ అనేది తేడా చూపిస్తాం బ్రదర్. మనకి గూడూరు మార్కెట్లో మొత్తం ఎక్కువగా గుంటూరు మాచర్ల అనేది ఎక్కువగా ఉంటాయి. మాచర్ల పిల్లలు అనేది చాలా తక్కువగా కనబడుతున్నాయి. అన్ని కలిపి అయితే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మాచర్ల, గుంటూరు, నెల్లూరు బ్రౌన్ అన్ని కలిపి అనేది ఉన్నాయి ఇక్కడ. ఈ కట్ట అనేది ఎవరైనా మనయేనా బాబాయ్? ఆడుండే ఆయనయా? ఆ పెద్ద ఆయనయా ఈయనయా? ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇక్కడ ఈ పిల్లలకి మన నెల్లూరు జుడిపి పిల్లలకి ఎంత రేట్ అనేది తేడా ఉంటుందో చూడండి. అదే ఏజ్ ఉంటుంది. ఇది కూడా మనకి తొమ్మిది నెలలు పది నెలలు లోపల అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ముప్పై కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు ముప్పై ఐదు కిలోలు అనేది అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా చాలా రేట్ అనేది డిఫరెంట్ అనేది ఉంటుంది. ఈ కట్ట అనేది మనకి అన్ని రకాలు మాచర్ల, గుంటూరు, నెల్లూరు బ్రౌన్ అన్ని మన అన్న పటేల్లో ఎన్ని ఉన్నాయన్న మొత్తం కట్ట? వంద వంద పిల్లలు. నా ఏం చెప్పున్నారన్న కట్ట మీద జత?
పదమూడు వేలు.
జత పదమూడు వేల? పిల్ల పదమూడు వేల, జత పదమూడు వేల?
జత పదమూడు వేలు.
చెప్పన్నా, నమ్మలేరన్న ఎవరా? పదమూడు వేలకి ఇస్తావా?
నీకు తీసుకుంటా.
కట్ట కట్ట నేనే లేపేస్తా. మాట కదన్నా, మాట కాదు.
నేను కనుక్కుంటావులే, నేను కనుక్కుంటా రెండు నిమిషాలు వాడికి బాగా.
పిల్ల కనుక్కో, పిల్ల పదమూడు వేలే ఉంటుంది.
జత పదమూడు వేలా? పిల్ల పదమూడు వేలా?
జత పదమూడు వేలు ఎవరిస్తారన్నా?
పద్నాలుగు వేలా? ఇరవై నాలుగు వేలు అంట. మనకు తెలియదు కదా,
అదే కదా, నేను అదేనా నేను షాక్ అయ్యాను పదమూడు వేలు అంటే.
మనకి తెలియదు కదా.
ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై సారీ వంద పిల్లలు అనేది ఉన్నాయి. ఏం బాబాయ్? అదేలే బాబాయ్ పని అదే ఆయన పదమూడు వేలు జత అంటుండే వాళ్ళకి, నేనేందో పదమూడు వేలు అంటే వాళ్ళకి షాక్ అయిపోయినా. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం వంద పిల్లలు అనేది ఉన్నాయి. గుంటూరు, మాచర్ల, మన మాచర్ల, గుంటూరు, నెల్లూరు బ్రౌన్ అన్ని కలిపి అనేది మొత్తం టోటల్ వంద పిల్లలు అనేది ఉన్నాయి. మాచర్ల పిల్లలు అనేది మీకు చూపిస్తాను బ్రదర్. మాచర్ల అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి మాచర్ల. ఇక్కడ పడుకొని ఉండేది మాచర్ల. ఇంకా అవి ఎర్రబట్టాయి అనేది మనకి గుంటూరు పిల్లలు వస్తాయి. నెల్లూరు బ్రౌన్ అంటే అవి వస్తాయి. అన్ని కలిపి ఉన్నాయి. జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఈ పొట్టేళ్ళకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళకి డిఫరెంట్ రేట్ చూసారా, గ్రోత్ అలా ఉంటుంది, రీసేల్ అలా ఉంటుంది. కాబట్టి మాచర్ల పిల్లలు గుంటూరు పిల్లలకి మన నెల్లూరు పిల్లలకి చాలా డిఫరెంట్ అయితే రేట్ అనేది ఉంటుంది. అక్కడ కూడా ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి ఉన్నాయి. ఈ కట్ట కూడా ఒకసారి చూసుకుందాం. అక్కడ మళ్ళీ గుంటూరు పిల్లలు ఉన్నాయి. అక్కడ మాచర్ల గుంటూరు అన్ని కలిపి ఉన్నాయి. ఆ కట్టలు అనేది కూడా చూద్దాం. బాబాయ్ మన కోవూరు బాబాయ్యా, కోరు కోవూరు బాబాయ్యా అటుపోయాడు ఆయన, ఆడ తింటుండా? ఏలా రేట్ ఏం చెప్తున్నావులే బాబాయ్, నేను యూట్యూబ్లో పెట్టుకోవడానికిలే.
ఎవరికా?
ఏం చెప్పండి జత?
నేను చెప్పాడు ముప్పై వేలు ఫైన్ చెప్పాడు.
ముప్పై వేల పైన చెప్పండు. ఎన్ని ఉన్నాయి పిల్లల?
ఉన్నాయి ఎన్ని
ముప్పై పిల్లల. ఓకే, కట్ట అనేది మనకి మొత్తం టోటల్ ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి ముప్పై వేలు పైనగా చెప్తున్నారు ఉన్నారు. మన బాబాయ్ కోవూరు దగ్గర, నెల్లూరు దగ్గర కోవూరు ఎప్పుడు మూడు వందల అరవై రోజులు అనేది ఇతని దగ్గర పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఈ గుంటూరు పిల్ల కొన్నారు కొన్నారనా అమ్మేటయా? ఏం చెప్పున్నారన్న రేటు? ఏనా ఇరవై ఇరవై ఏడు వేలు. ఏం ఏ పిల్లలు నా జాతి? గుంటూరు గుంటూరు పిల్లలు కదా. ఓకేనా. ఈ గుంటూరు పిల్లలు అనేది మనకి జత వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. అక్కడ కూడా మనకి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇవన్నీ మనకి మాచర్ల గుంటూరు. ఇక్కడైతే మనకి Macherla Guntur four months five months పిల్లలు brother. Four months five months పిల్లలు అనేది మాచర్ల గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిద్దాం. మనే అన్నాయి ఎవరైనా మనయేనా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
గత డెబ్బై పిల్లలు, డెబ్బై ఎనిమిది.
డెబ్బై పిల్లలు ఉన్నాయి. డెబ్బై ఎనిమిది అన్న ఏం చెప్పున్నారు జత? ఈ పొట్టేళ్ళేనా?
పొటేళ్ళే పొద పొదంలో అయ్యి
పొట్టేళ్ళే మొత్తం ఏం చెప్పున్నారన్న జత? కొదాలు ఉన్నాయి, పొట్టేళ్ళు రెండు కలిపి ఉన్నాయా? ఓకే, పొట్టేళ్ళు అయితే ఏం రేటు చెప్తారు, కొదాలు అయితే ఏం రేటు చెప్తారన్న?
పొట్టేళ్ళు పదాలు రెండు కలిపి పద్దెనిమిది వేలు అని చెబుతున్నాను మొత్తం.
పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలు పిల్ల. రేటు బాగా చెప్తున్నారు కదమ్మా. రేటు మాకు నెల్లూరు జుడిపి పిల్లల మీద బాగా చెప్తున్నారే, రేట్ ఎక్కువగానే ఉందన్న. సర్లే, ఈ మాచర్ల గుంటూరు ఎవరైనా కావాలనుకుంటే ఫోన్లు చాలామంది నాకు చేస్తున్నారు, కాంటాక్ట్ నెంబర్ లేదు మనకి. మీ నెంబర్ ఏమైనా చెప్తే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నేను నెంబర్ కాల్ చేస్తాను. నెంబర్ ఏమైనా చెప్తారా?
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది గొర్రెలతోటి, మూడు గొర్రెలతో డెబ్బై ఎనిమిది వచ్చినాయి. మూడు గొర్రెలు తీసేస్తే
సరేనే, వాళ్ళు లెక్కల మీద ఉన్నారు, పిల్లలు ఎన్ని ఉన్నాయి ఏంటనేది. ఈ మొత్తం టోటల్ మనకి డెబ్బై పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి పద్దెనిమిది వేలు అనేది కొద్దిగా రేటు కాస్ట్ ఎక్కువగానే చెప్తున్నారు. రెండు ఫిమేలు మెయిల్ రెండు కలిపి అయితే ఉన్నాయి. రేటు కొద్దిగా హై రేంజ్లోనే చెప్పారు. ఓకేనా. ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి మన గుంటూరు పిల్లలు అనేది. ఇవి ఎంత చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను, తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. బాబాయ్ మనయే నా పిల్లలు గుంటూరు పిల్లలు అయ్యి ఏం చెప్పినావు బాబాయ్ జత? అన్నా ఏం చెప్పినావునా?
ఎన్ని కావాలి?
లేదు మన యూట్యూబ్లో బాబాయ్. ఏం చెప్పున్నావునా?
ఇరవై ఏడు వేలు చెబుతున్నావు అన్న.
ఇరవై ఏడు వేలు చెప్తున్నారా? ఓకే ఓకేనా ఓకేనా. ఇవి కూడా మనకి నైన్ మంత్స్ టెన్ మంత్స్ మధ్యలో అనేది తొమ్మిది నెలలు పది నెలలు అనేది ఏజ్ ఉంటుంది గుంటూరు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మార్కెట్లో చాలా వరకు పిల్లలు అనేది అంటే మన నెల్లూరు జుడిపి పిల్లలకి, మన గుంటూరు పిల్ల, మాచర్ల పిల్ల, కదిరి పిల్లలకి చాలా డిఫరెంట్ అనేది రేట్ అనేది ఉంటుంది. కాబట్టి మార్చి ఈ వారం చెప్పాలంటే పిల్లలు అనేది చాలా తక్కువగానే వచ్చున్నాయి. ఈ సైడ్ అంతా మనకి ఆ బిల్డింగ్ లోపల అనేది మనకి నెల్లూరు జోడిపి అనేది మొత్తం పొట్టేలు అనేది ఆ బిల్డింగ్లో ఎక్కువగా ఉంటాయి. ఈ బయట బిల్డింగ్ వెనక బ్యాక్ సైడ్ అనేది గుంటూరు పిల్లలు, మాచర్ల పిల్లలు, కదిరి పిల్లలు అన్నీ అనేది ఈ ప్లేస్లో అనేది దొరుకుతాయి. కాబట్టి ఇంక చూపించడానికి ఇక్కడ అంతా ఖాళీగానే ఉన్నాయి. ఈ వారం పెద్దగా రాలేదనే చెప్పాలి. నెక్స్ట్ వీక్లో మీకు చూపిస్తాను బ్రదర్. నెక్స్ట్ వీక్లో అనేది మీకు రేట్ అనేది చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.